ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ప్రబోధముల వెలుగులో కీర్తిశేషులు బ్రహ్మశ్రీ పాతూరి ప్రసన్న గారు రచించిన నిత్య జీవితంలో ఆధ్యాత్మిక దృష్టి అనే గ్రంథములోని 6వ భాగం సంసారంలో సామరస్యం, ఇల్లు సామరస్యం అనే విషయాలను గురించి తెలుసుకుందాం. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. Charity begins at home. ఇటువంటి సామెతలు చాలా విలువగల సందేశాన్ని సూచిస్తాయి. మనిషి సంఘజీవి. అయితే సంఘజీవిగా మానవుడు రూపొందటంలో అతని గృహజీవనం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఒక పిట్టకు గూడు, ఒక పశువుకు పాక, మనిషికి ఒక ఇల్లు చాలా అవసరం. ఇల్లు అనగానే అమ్మ, నాన్న, అన్న, చెల్లి, అక్క, బావ, తాత, నాయనమ్మ, మామ, అత్త, వదిన, మరదలు, మేనమామలు, మేనత్తలు, బాబాయిలు, ఎన్నెన్నో మానవ సంబంధాల నడుమగల మధురానుభూతులు స్ఫురిస్తాయి. ప్రతి ఇల్లు ఒక మానవతా మందిరం. అక్కడ మానవత్వపు విలువలు మనుషులలో అంకురించి వికసిస్తాయి. ఆ ఇంట్లో ఒక విశిష్టమైన జీవన సంస్కృతి పోషింపబడుతుంది. ఇల్లు గల వ్యక్తిని, ఇంటి యజమానిని గృహస్థుడు అంటారు. గృహస్థ అనే శబ్దం ఒక ఆశ్రమాన్ని సూచిస్తుంది. భారతీయ జీవన విధానంలో బ్రహ్మచర్యం తర్వాత గృహస్థాశ్రమం, తరువాత వానప్రస్థం, తరువాత సన్యాసాశ్రమం వంటి ఆశ్రమ ధర్మాలు వయస్సును బట్టి నిర్వచించబడటం విశేషం. నా ఇంటి ముఖద్వారం ఒక సుందర శిల్ప కళాఖండం. నా ఇంటిలో ఆదరణ అనే తివాసీ పరచాను. నా ఇంటి గోడలకు ప్రేమ అనే డిస్టెంపర్ రంగుతో మెరుగులు దిద్దాను. శాంతి అనే బల్బు నుంచి ఆనందం అనే వెలుగు నా ఇంటి నిండా వ్యాపించుతుంది. నా ఇల్లే స్వర్గం అని కవిత్వ ధోరణిలో పాటలు కూడా పాడుకోవచ్చు. కానీ మరీ అంత అతిశయోక్తి పనికిరాదు అని ఆక్షేపించేవారున్నారు. ఈనాడు గృహ జీవనంలోని విలువలు, సంసారాల్లోని సామరస్యాలు ఆధునిక జీవన సమస్యల వేడి చేత హరించుకుపోయాయి. భార్యాభర్తలిద్దరూ బాగా చదువుకున్నవారే, పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. కుటుంబ నియంత్రణ కూడా జరిపి ఇద్దరు పిల్లల్నే కన్నారు. ఇంతవరకు కథ బాగానే ఉంది. హఠాత్తుగా పేపర్లో వచ్చింది దుర్వార్త. వారంతా విషం పుచ్చుకుని చచ్చిపోయారు. ఇటువంటి వార్తలే ప్రతిరోజూ పేపర్ నిండా. ఇంత చదువు చదివి ఈ రీతిగా ఇంటిల్లిపాది ఆత్మహత్య చేసుకోవటానికా? ఇది మానవత్వమేనా? జీవిత పరమార్థం ఇదేనా? సంసారంలో ప్రతి వ్యక్తి తన సుఖం, తన అభివృద్ధి కోరుకునే స్థితికి దిగజారిపోయాడు. తల్లిదండ్రులు ముసలివాళ్ళు, వాళ్ళ రోజులు అయిపోయినాయి. వారిని ఏదో మూలపడి బ్రతకని, మా దోవకు వాళ్ళు అడ్డు రాకూడదు. ఇది యువతరం కొడుకు కోడళ్ల ధోరణి. ఇంట్లో కొడుకు కోడళ్లతో సహజీవనం చేయలేక వృద్ధాప్యపు గృహాల్లోకి పోయి బ్రతకాల్సి వస్తోంది ముసలివారికి. పోనీ ఇంట్లో భార్యాభర్తల సామరస్యం ఉంటుందా? ప్రతిక్షణం పోటాపోటీలు, ఒకరికంటే ఒకరు అధికులమని చెప్పుకునే ధోరణి, ఒకరి నుంచి ఒకరు విడిపోయి బ్రతికితేనే ప్రాణానికి సుఖం అనే రోజులు. ఎవరి సంపాదన వారిది. ఇక ఆ ఇంటిలో పిల్లల పరిస్థితి మరీ శోచనీయం. వాళ్ళు కైచీల్లోనూ, నర్సరీల్లోనూ, స్కూళ్లలోనూ, ప్రైవేటు టీచర్ దగ్గర, ఇంటిలో ఆయాతోనూ బ్రతకవలసిందే తప్ప వారి ఆలన పాలన స్వయంగా చూసుకోవటానికి డాడీకి మమ్మీకి టైం లేదు. అంతా యాంత్రికం. ఈ యాంత్రిక వాతావరణంలో, కృత్రిమ జీవితంలో పిల్లలు కూడా టీవీలతో, సినిమాలతో, సంఘంలో కనిపించే దుష్ట ప్రభావాలతో, పనికిరాని చెత్త సాహిత్యంతో, మాదక పదార్థాల వ్యసనాలతోనూ అన్ని విధాలా భ్రష్టులవుతున్నారు. ఇది సర్వే సర్వత్రా గృహసీమల్లో జరుగుతున్న పతనోన్ముఖ జీవితాల విషాద పరిస్థితి. ఇక అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాల్లోనూ పరిస్థితి మరీ ఘోరం. శ్రీమతి పెగ్గీ మెసన్ ఇంగ్లండులో, యూరప్లో ఎంతో ప్రతిష్ట పొందిన రచయిత్రి. భగవాన్ శ్రీ సత్యసాయి సన్నిధికి చేరి Baba the incarnation of love, Baba ప్రేమావతారుడు అనే ఆంగ్ల గ్రంథం రాశారు. అందులో అమెరికా వంటి సంపన్న దేశాల్లోని దిగజారిన కుటుంబ వ్యవస్థపై ఎన్నో వివరాలు విషాద హృదయంతో ఎంతో పరితాపంతో రాశారు. సైన్సు టెక్నాలజీలలో ఘనత, ఆర్థిక సౌష్ఠవం, భౌతిక జీవితానందానికి అన్ని హంగులు ఉంటున్నా కుటుంబంలోని వ్యక్తుల్లో సామరస్యం నశించిపోయింది. ఇంట్లో నలుగురు కొడుకులు ఉంటే వారిలో ఒకడు గూండాగాడు. వాడి పని సమాజంలో అల్లకల్లోలాలు, భీభత్సాలు సృష్టించుతూ బ్రతకటమే. ఇంకొకడు మెంటల్ ట్రీట్మెంట్ పుచ్చుకుంటూ పిచ్చి ఆసుపత్రిలో ఉంటాడు. ఇంకొకడు కేవలం స్వార్థపరుడు. ఒకడు మాత్రమే అమ్మ, నాన్న, సోదర సోదరీమణులు వీరి కోసం ఏడ్చేవాడు. లౌకిక విద్యలతో పాటు నైతిక విలువలు నేర్పకపోవటం, ఎలా బ్రతకాలో చెప్పకపోవటం, జీవిత లక్ష్యాన్ని తెలియజేయకపోవటం, ఎందుకు బ్రతకాలో వివరించకపోవటం, ముఖ్యంగా ఇంటిలోని వ్యక్తుల మధ్య ప్రేమ, సహకార, సమరస్య భావనలు, త్యాగం, సేవ వంటివి అలవర్చకపోవటం పైన చెప్పిన పతనావస్థకు కారణాలుగా ఆమె వివరించారు. అంతేకాదు, మనుషులుగా తమ స్థితిని మర్చిపోయి పశువుల కంటే హీనంగా బ్రతుకుతున్న మరొక ఘోరావస్థను ఆ రచయిత్రి తమ గ్రంథంలో చిత్రించారు. ఏమిటో తెలుసా? యువతీ యువకులు స్వేచ్ఛగా ఒకరినొకరు వివాహ ప్రసక్తి లేకుండా ప్రేమించుకుంటారు. తప్పు లేదని మనము ప్రోత్సహిస్తున్నాం. కానీ వారు ఇంకా టీనేజ్లో ఉండగానే పెళ్లి పెటాకులు లేకుండానే లైంగిక తృప్తిని, ఆనందాన్ని అనుభవిస్తున్నారు. పిల్లలను కంటున్నారు. నిన్నటిదాకా అలా పుట్టిన బిడ్డ తమ భవిష్యత్తు జీవితానికి అవరోధం అవుతాడు కనుక గర్భస్రావం తప్పకుండా చేయించుకునేవారు. మన ఆశీస్సులు ఈ చర్యకు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ టీనేజ్లో గర్భం దాల్చిన అమ్మాయి, గర్భం కలిగించిన అబ్బాయి కలిసి ఒక సాహస కార్యం చేపట్టి తద్వారా చాలా సంతోషిస్తున్నారు. ఏమిటో తెలుసా? కడుపులో పడ్డ బీజాన్ని స్రావం ద్వారా పోగొట్టుకోకుండా 9 నెలలు మోసి ఆరోగ్యంగా కడుపులోని శిశువును పెంచి పోషించి బిడ్డను ప్రసవించుతున్నారు. తర్వాత ఆ బిడ్డను తమ చేతులతో సైన్సు పరిశోధనల కోసం రహస్యంగా అమ్ముకుంటున్నారు. ఆ పసిగుడ్డు మెదడుకు, గుండెకు, వివిధ అవయవాలకు రేటు బేరం చేసి ఇన్ని వేల డాలర్లు అని వెల నిర్ణయించి తమ కడుపున పుట్టిన శిశువును అమ్ముకోవటం కోసం నిలబడుతున్నారు వివాహం కాని తల్లిదండ్రులు. ఇది మానవత్వమేనా? పశువులు కూడా తమకు అప్పుడే పుట్టి భూమి మీద పడిన శిశువులపై ప్రేమ వాత్సల్యాలను వర్షిస్తాయే. మనుషులై పుట్టి ప్రవర్తించే ఈ పద్ధతి పశువుల కంటే హీనమైపోయిందే అని బాధ కలగటం లేదా? పైన చెప్పిన జబ్బు అమెరికా నుంచి యూరప్ దేశాల్లోకి కూడా వ్యాపించుతోందని ఆ రచయిత్రి తమ రచనలో ఎంతో గుండెలు బాదుకుంటూ వాపోయారు. చివరికి మన ఊళ్ళోనూ మన ఇంటిలోనూ జరగబోయే పరిస్థితి అదేనని, రేపో మాపో ఆ విధమైన ఆలోచన మన పిల్లలలోనూ కలుగుతుందని, అది దేశకాల పరిస్థితుల ప్రభావమని మనము సరిపెట్టుకుని బ్రతుకుదామా? అలా సరిపెట్టుకుని బ్రతికితే రానున్న తరాల్లో మన సమాజంలో చూచేది నరరూప రాక్షసులనే. అందుకు బాధ్యత పిల్లలది కాదు, వారిని అటువంటి దుస్థితికి బలి చేసిన పెద్దలదే అన్నారు మ్యాన్ the unknown అనే గ్రంథంలో నోబెల్ బహుమతి పొందిన బయాలజీ సైంటిస్ట్ శ్రీ ఎలెక్సిస్ క్యారల్. అటువంటి ఘోరమైన పైశాచిక పాశవిక ప్రభావాల నుంచి కుటుంబ జీవితాలను కాపాడటం కోసమే హార్మోనీ ఎట్ హోమ్, సంసారాల్లో సామరస్యం అనే అంశంపై మన కుటుంబ పెద్దలంతా ఆలోచించాలని, ఇకనైనా మన గృహసీమలలో సామరస్యం వెల్లివిరిసి మన ముందు తరాల బిడ్డలంతా మానవత్వపు విలువలతో బ్రతకాలని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఆశిస్తున్నారు. అందుకు మార్గాలు సూచిస్తున్నారు. ఇటువంటి దురవస్థ మన కుటుంబ జీవితాలలో ప్రవేశించి మానవత్వపు విలువలు లేకుండా బ్రతికే సమాజాన్ని సృష్టించిందని కూడా ఎలెక్సిస్ క్యారల్ తమ రచనలలో రాశారు. అయితే కలికాల ప్రభావం చేత ఈ శతాబ్దంలో, ఈ యుగంలో మానవాళి ఎలా ప్రవర్తించేది మహాభారతంలోని అరణ్య పర్వంలో వ్యాస మహర్షి ఏనాడో సూచించారు. సుతుడు అవమానించు జనకు, బతిని అవమానించు భార్య, పడతుల్ పతులున్ మతి ఒండురువుల మెచ్చన్ సతతము జరియింతురు ఇష్ట సంచారములన్. కొడుకులు తల్లిదండ్రులను అవమానిస్తారు, భార్య బిడ్డను అవమానిస్తుంది. భార్యాభర్తలు ఒకరి అభిప్రాయాలతో ఒకరు ఏకీభవించక గౌరవించక ఎల్లప్పుడూ స్వేచ్ఛగా తమ ఇష్టానికి తగినట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది ఈ యుగంలోని కుటుంబ సభ్యుల పరిస్థితికి 6000 సంవత్సరాల నాడే మహాభారతంలో చేసిన చిత్రణ. దీని యొక్క ఫలితమే సంసారంలో సామరస్యం లేకపోవటం. మనకు బ్రతుకంటేనే భయం, బ్రతుకంటే పరిష్కరించలేని సమస్యలు, జీవితం అంటే విడదీయలేని ముడి, ఎదుర్కోలేని ఒక సవాలుగా మనం బతుకుతున్నాం. అందుకే సంసారాలు సామరస్యానికి నోచుకోవటం లేదు, చిన్నాభిన్నమైపోతున్నాయి సంసారాలు. గుడ్డివానికి అంతా చీకటే, దృష్టి గలవాడే సృష్టిలో గల సామరస్యాన్ని చూడగలడు. అలాగే జ్ఞాన దృష్టి సామరస్య సృష్టి కలిగిస్తుంది. సామరస్యం జీవితానికి వెలుగు. ఇల్లు, సామరస్యం అనే పదాలకు గల విశిష్టమైన భావాలను, అర్థాలను మనం గుర్తించాలి. కాకపోతే మనం బ్రతికేది ఇంటిలో కాదు, సత్రంలో అనిపించుతుంది. ఆధునిక జీవితం యొక్క ప్రభావం చేత ప్రతి మనిషి బిజీ అయిపోతున్నాడు. రాత్రి ఏ 12 గంటలకో పడుకోవటం, ఉదయం 7 గంటలకు నిద్ర లేవటం, బ్రేక్ఫాస్ట్ చేసి ఉద్యోగ నిర్వహణకు పరుగులు తీయటం, రాత్రి ఏ 10 గంటలకు ఇంటికి రావటం, తిని పడుకోవటం, ఇదే దినచర్య. ఇంటికి హోటల్కి తేడా ఏమిటండి అని వాపోతుంది ఇల్లాలు. నీ ముఖాన సంపాదించి పడేస్తున్నాను కదా అంటాడు భర్త. చివరకు సంపాదించి పడేయటం అనే మాట పాలిచ్చే గొడ్డుకు మేత వేయటం వంటిది అనే పరిస్థితికి దారితీస్తోంది మన సంసారాలలో. A structural unit is a house అన్నారు. A functional unit is a home అన్నారు. నాలుగు గోడల మీద కట్టిన భవనం ఒక భవనం మాత్రమే, కానీ అందులో కొందరు కుటుంబ సభ్యులు చేరి అందరూ కలిసి బ్రతకటానికి చేసే సాధనతో కూడినప్పుడు దాన్ని హోమ్ అంటారు. పల్లెలలో హాయిగా, విశ్రాంతిగా, చల్లగాలి పీల్చుకోవటానికి వీలుగా పెద్ద పెద్ద లోగిళ్ళు ఉంటాయి. విశాలమైన ఆవరణలో చెట్ల మధ్య ఇళ్ళు కట్టుకుంటారు. కానీ మహానగరాలలో ఇరుకు గదులలో, సూర్యరశ్మి చొరబడని ఇండ్లలో స్వచ్ఛమైన గాలికి నోచుకోలేక బ్రతకవలసి వస్తోంది. ఒక గదిలో 5 కుటుంబ సభ్యులు బ్రతకాల్సి వస్తోంది. అక్కడ డబ్బు దొరుకుతుంది కానీ జానెడు చోటు దొరకటం దుర్లభం. అమ్మ నాన్న ఆదివారం ఇంటిలో ఉంటారు కదా, అందుచేత పిల్లలంతా నడివీధిలో పడి సినిమా హాల్లోనో బీచ్ల్లోనో బజార్లలోనో తిరుగుతూ గడుపుతారు. ఇల్లు అంటే అర్థం కేవలం తలదాచుకునే చోటు అని మహానగర జీవితాల్లో అనిపించుతుంది. కానీ ఇల్లు అనేది ఆత్మీయతలకు, మమతానుబంధాలకు, స్వార్థ త్యాగానికి, పరస్పర అభివృద్ధికి, మానవత్వపు విలువలకు నెలవైన పవిత్రమైన మందిరం అనే అనుభవం ఈనాడు మనకు లోపించటం మన దురదృష్టకరం. హార్మోనీ అంటే సామరస్యం అని అర్థం. అయితే ఈ ఆంగ్ల పదాన్ని ప్రత్యేక సందర్భాలలో ప్రత్యేకమైన అర్థాలతో అన్వయించటం జరుగుతుంది. భిన్నమైన భావాలు, అభిరుచులు, అనుభూతులు కూడా కలిసిపోయి ఏకత్వానుభవం పొందటం హార్మోనీ అనే ఆంగ్ల పదానికి ఒక అర్థం. అందమైన రీతిలో వివిధమైన వస్తువులను ఆకర్షణీయంగా అమర్చటం కూడా హార్మోనీ అనే మాటకు అర్థం. భిన్న భిన్నమైన శృతులు, రాగాలు, ధ్వనులు ఒక శ్రావ్యమైన సంగీత లహరిగా వెలువడటం కూడా హార్మోనీ అనే మాటకు మరొక అర్థం. మొదటిది మనుష్యుల మనస్సులకు, ఆశలకు, ఆశయాలకు సంబంధించినది. రెండవది భౌతికమైన పదార్థాల అమరికకు సంబంధించినది. మూడవది శబ్దమాధుర్యానికి చెందినది. అదే జీవన లయ. కనుక సంసారంలో సామరస్యం అనేది కూడా పైరీతిగా భౌతిక, మానసిక, శారీరకమైన స్థాయిలలో మన నిత్య జీవితాలలో ఒక అనుబంధాన్ని, ఆకర్షణను, అందాన్ని చేర్చి కూర్చటంలో సహకరించాలి. ఈ జగత్తంతా ఒక ఇల్లే. ఈ విశ్వగృహంలోనిదంతా దైవ సృష్టిలోని పరమాద్భుతమైన విశేషమే. దయగల ప్రతి హృదయం దైవానికి ఒక నివాస గృహం. మనం ఒక ఇంట్లో ఒక కుటుంబంగా జీవిస్తున్నాం. అటువంటి మనలో, మన హృదయ మందిరాల్లో దైవం నివసిస్తూ ఉంటాడు. ఇదే నిజమైన సామరస్య జీవితానికి పునాది, ఒక మూల సూత్రం. మన హృదయాల్లో ఈ రీతిగా దివ్యత్వానికి చోటివ్వక, మనలో దైవానికి చోటివ్వక, మితిమీరిన కోరికలనే దయ్యాలకు, దురహంకార పిశాచానికి చోటిస్తే అది సామరస్యానికి భిన్నమైన విరసత్వానికి, విభేదాలకు దారితీస్తుంది. సృష్టి అంటేనే సామరస్యానికి చిహ్నం. సామరస్యంలోనే వికాసం ఉంటుంది. ఏ ఇంట్లోని మనుషుల్లో సామరస్యం లేదో ఆ ఇంటిలో బుద్ధి వికసించదు, ఆ ఇంటిలో ప్రతిభ రాణించదు, ఆ ఇంటిలో జీవితం శోభించదు. సామరస్యం మానవతకు మరొక పేరు. మన శరీరం ఒక అపూర్వమైన సృష్టి, జీవన సామరస్యాలకు సంకేతం. భౌతికం, మానసికం, ఆధ్యాత్మికం ఈ మూడింటిని సమన్వయపరచటమే జీవితంలోని సామరస్యానికి చిహ్నం. హృదయం, ఊపిరి, రక్తస్పందన ప్రసారాలు ఇదొక జీవన ప్రకృతిలోని సామరస్య స్వరూపం. ఈ ప్రాకృతిక సామరస్యం లేకపోతే జీవితమే లేదు. అదే రీతిగా మనస్సు, మాట, చేతలలో సామరస్యం ప్రతి మనిషిలోనూ పుట్టుకతోనే ఏర్పడుతుంది. కానీ పెంపకంతోనూ బాహ్య ప్రభావాల చేతను ఈ త్రికరణములలోని సామరస్యాన్ని మనం కోల్పోయి దుఃఖానుభవాన్ని పొందుతున్నాం. అలాగే శారీరకంగా వాత, పైత్య, శ్లేష్మతత్వములలోని సామరస్యమే ఆయుర్వేద శాస్త్ర రీత్యా శారీరకమైన ఆరోగ్యానికి మూలం. సత్వగుణం, రజోగుణం, తమోగుణముల సామ్యావస్థయే ఆధ్యాత్మిక జీవితానుభవానికి మూలసూత్రం. అదే రీతిగా ఒక కుటుంబంలోని వ్యక్తులలో మానసికంగా, భావనాత్మకంగా, క్రియాన్వితంగాను ఒక సామరస్యం సహజంగా నెలకొల్పబడిన నాడు ఆ కుటుంబంలోని వ్యక్తుల కలలు యథార్థాలవుతాయి, వారి సాధనలు సఫలీకృతాలవుతాయి, వారి ఆశయాలు సిద్ధిస్తాయి. ఇది సృష్టిలోనే గల మర్మం. ఇదే వికాస జీవన ధర్మం. మనిషిలో గల ప్రతి జీవాణువులోనూ సామరస్య సూత్రం ఉంది. కుటుంబంలోని ప్రతి మనిషిలోనూ అదే జీవన సూత్రం కావాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.